మాకు చేతనైతే లేదన్నా మేము చేయమన్నా కూడా మనిషి వచ్చే వరకు మనిషి పోవద్దు, పిల్లల్ని వదిలేసి పోవద్దు అనేసి అంటారు సార్.
జీతాలు అయితే సరిగ్గా
జీతాలు అయితే ఇప్పుడు 5వ నెల రన్ అవుతుంది, 4 నెలల నుంచి జీతం లేదు. మా పిల్లలు ఫీజులు కట్టలేక చదువు సంధ్య మానేసి ఇంట్లోనే ఉంటున్నారు. మాకు తినడానికి ఇబ్బంది అవుతుంది. 10 రూపాయలు పెట్టి హాస్పిటల్కి ఒక మందులు తెచ్చుకుందామన్నా కూడా మా పరిస్థితి అట్లున్నది సార్. మేము
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేడీస్ని లక్షాధికారులు చేసినట్టుగా చెప్తున్నారు, మరి మీరేం లక్షాధికారులు?
ఏం లేదు సార్, మాకు లక్ష కార్లు చేయలేదు, ఏం చేయలేదు. మమ్మల్ని అయితే బికార్లను చేసిండ్రు. ఇంకా లక్షాధికారులు కాదు కానీ మమ్మల్ని అయితే ఇంకా బికార్లను చేసిండ్రు. అసలు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు అసలు శాలరీలు లేవు, ఏమీ లేవు. అసలు మాకు చాలా ఇబ్బందులు. ఒక బస్ పాస్ ఒక్కటి ఫ్రీ పెట్టిండు అంతేగాని మాకైతే చాలా ఎన్ని బాధలు ఉన్నాయంటే అన్ని బాధలు ఉన్నాయి మాకు.
గత ప్రభుత్వం అన్ని సరిగ్గా వచ్చినాయమ్మా శాలరీస్?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు బాగానే వచ్చినాయి సార్ శాలరీలు అయినా ఏవైనా మాకు మంచిగానే ఉన్నది. మా మేనేజ్మెంట్ అంతా మమ్మల్ని బాగానే చూసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే మాకైతే ఏం మేలు జరగలేదు సార్, అంతా అన్యాయమే.
అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పడం జరిగింది కమ్మా ఒక సభలో, నార్మల్గా బడ్జెట్ అనేది లేదు, ఎవరికి ఇవ్వలేకపోతున్నాం, అర్థం చేసుకోండి, మీరు అన్ని ధర్నాలు చేసినా ఏ చేసినా మమ్మల్ని పోసినా కూడా డబ్బులు రావని చెప్తున్నారు.
అవును సార్,
మరి మీరేమంటారమ్మా? మరి
లేవనంటే మేము ఎట్లా బతకాలి సార్? మేము ఈ జీతం మీద ఆధారపడి మేము బ్రతుకుతున్నాము. మరి ఈ జీతం లేకపోతే ఇప్పుడు ఆ అనాథ పిల్లల్ని మేము చూస్తున్నాము, మరి మా పిల్లల్ని మమ్మల్ని ఎవరు చూడాలి? మాకు ఈ జీతం మీద ఇలా ఈ శిశువిహార్ డిపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరూ భర్త లేని వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, కొడుకులు చూడని వాళ్ళు, పిల్లలు చూడని వాళ్ళే చాలా మంది మహిళలు ఉన్నారు దీంట్లో. అందరు ఈ జీతం మీదనే డిపెండ్ అయ్యి బతుకుతున్నారు.